Hello friends, welcome to Mouni's Home Kitchen. ఈరోజు మనం దోశ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక్కోసారి దోశలు గట్టిగా విరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒకే దోశ బ్యాటర్తో సాఫ్ట్గా అలాగే క్రిస్పీగా మనకు నచ్చినట్టు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశలు ఈ దోశ పిండితో వేసుకోవచ్చు. ఈ పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ కోసం నాలుగు కప్పుల వరకు రేషన్ బియ్యం లేదా వేరే ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఏడు ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకునే ఒక పావు గంట ముందు ఒక కప్పు అటుకులను తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలకి అటుకులు అనేవి బాగా నానిపోతాయి. ఈ అటుకుల్ని మనం నానబెట్టుకున్న రైస్లో కలిపేసేయాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా రైస్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసి ఫెర్మెంటేషన్ కోసం ఓవర్ నైట్ వదిలేసేయాలి. ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, పిండి అనేది పర్ఫెక్ట్గా ఫెర్మెంట్ అయింది. మన దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. మనకు కావాల్సినంత పిండిని వేరే చిన్న గిన్నెలోకి మార్చుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన దోశ పిండి దోశలు పోసుకోవటానికి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేడి వేడి పెనం మీద ఒక గంట దోశ పిండి వేసి ఎంత పలచగా వీలైతే అంత పలచగా స్ప్రెడ్ చేయండి. ఇలా మనం దోశలు క్రిస్పీగా అలాగే ఆనియన్ దోశ, కారం దోశ ఒకే దోశ బ్యాటర్తో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దోశలు పోసుకోవచ్చు. మనకి ఎగ్ దోశకి ఒక బ్యాటర్, కారం దోశకి ఒక బ్యాటర్, అలాగే సాఫ్ట్ అండ్ స్పాంజీ దోశకి ఒక బ్యాటర్. ఇలా కాకుండా ఈ ఒక్క దోశ పిండితో అన్ని రకాల దోశలు వేసుకోవచ్చు. అలాగే కొంతమందికి దోశలు రోస్ట్గా ఉంటే నచ్చవు, వాళ్ళకి మెత్తగా సాఫ్ట్గా స్పాంజీ దోశ కావాలి. స్పాంజ్ దోశ కోసం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత దోశ పోసుకొని రెండు పక్కల కాల్చుకుంటే చూడండి దోశ ఎంత సాఫ్ట్గా ఉందో మీకే అర్థమవుతుంది. ఈ విధంగా మనం రకరకాల దోశలు పోసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కమెంట్ చేయండి. Thank you for watching.